హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం విశాఖపట్నంలో ఉన్నాం. విశాఖపట్నంలో ఒక ముఖ్యమైన ప్రదేశాన్ని మీకు చూపించాలనే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు మనం అభయాంజనేయ టెంపుల్కి వచ్చాం. ఈ అభయాంజనేయ టెంపుల్ తాలూకా ప్రాశస్త్యం గురించి అక్కడి విజ్ఞులైన పూజారి గారితో అలాగే మిగతా వారితో మాట్లాడదాం. ఆ వివరాలన్నీ కూడా ఈరోజు మీకు తెలియజేస్తాను. వడమాల అనేది ఇక్కడ చాలా చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ వీడియో దయచేసి ఆసాంతం కూడా చూడవలసిందిగా కోరుతున్నాను. ఇది విశాఖపట్నంలోని సీతమ్మధార ప్రాంతంలో ఉంది. ఈ టెంపుల్ని చూసే ముందు ఒక్కసారి ఈ టెంపుల్ చుట్టూ ఉండే బాబా ఆలయాన్ని అలాగే చుట్టూ ఉండే విగ్రహాన్ని ఒక్కసారి మనం చూద్దాం. అవి చూశాక మనం లోపలికి వెళ్దాం. ఎంతో చక్కగా వీటిని నిర్మించారు. అలాగే వీటిని అంతే అందంగా పట్టు వస్త్రాలతో అలంకరించడం కూడా మనం ఇప్పుడు చూస్తున్నాం. విశాఖలోని ఈ అభయాంజనేయ టెంపుల్కి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలాగే భక్తుల విశ్వాసం కూడా మెండుగా ఉంది. రోజు వందలాది మంది భక్తులు దర్శించుకుంటారు. ముఖ్యంగా మంగళ శనివారాల్లో అధిక సంఖ్యలో భక్తులు హాజరై భక్తి ప్రపత్తులతో పూజలు చేస్తారు. కోరిన కోర్కెలు తీర్చుకునే స్వామిగా, సమస్యలు తీర్చే స్వామిగా భక్తులకు ఈ స్వామి మీద గట్టి నమ్మకం, విశ్వాసం. దీంతో శని ఆదివారాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మొక్కులు తీర్చుకుంటారు, వడమాలలు సమర్పిస్తారు. ఇక్కడ వడమాలకి చాలా ప్రాముఖ్యత ఉంది. వడమాలలు సమర్పించే భక్తులు ముందుగా అర్చకులకు ఆ విషయాన్ని తెలియజేయాలి. తెలియజేసిన తర్వాత ఆ రోజు ప్రధాన అర్చకులు నాగేంద్ర గారు స్వామివారికి మొక్కులు తీర్చుకున్న భక్తుల పేరు మీద వడమాలలు సమర్పించి వారి పేరున అర్చనలు పూజలు చేసి భక్తులకు అందజేస్తారు. భక్తులు ఈ వడమాల చాలా దైవంగా భావించి ఆ వడమాల వడలను అక్కడ ఉండే భక్తులకు ప్రసాదంగా అందజేస్తుంటారు అన్నమాట. ఈ వీడియోలో చూస్తే స్వామివారి మెడలో ఉన్న వడమాలలు చూడండి, ఎన్ని వడమాలలో ఎంత అందంగా ఉన్నారు స్వామివారు, ఒక్కసారి చూడండి. స్వామివారికి వడమాల సమర్పించడంలో ఆంతర్యం ఏమిటని ప్రధాన పూజారి గారు నాగేంద్ర గారిని అడిగినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, ఆంజనేయునికి ఆదిత్య నవగ్రహాల్లో రాహువు కేతు అనే గ్రహాలు లో రాహువుకు చాలా ప్రీతిపాత్రమైనవి మినుములు. ఆ మినుములతో తయారు చేసిన ఈ వడలనేవి సమర్పిస్తే శని దోషాలు పోతాయి. అలాగే హనుమంతునికి ఇష్టమైన వారు కాబట్టి దోష నిమిత్తం కూడా ఈ వడమాలలు సమర్పిస్తారని దైవజ్ఞులు చెప్పడం జరిగింది. భక్తులు ఈ విధంగా శని మరియు మంగళవారాల్లో వారు సమర్పించే వడమాలలు చక్కగా స్వామివారికి అలంకరించి, అలాగే తమలపాకులతో స్వామివారిని అలంకరించి దైవజ్ఞులైన అర్చకులు పూజలు నిర్వహిస్తారు.
ఒక్కసారి ఆ స్వామివారి అలంకరణ చూడండి. తమలపాకులు, ఆ వడమాలలతో ఎంత రమణీయంగా కనిపిస్తున్నారు. అలాగే అదే ప్రాంగణంలో పక్కనే శ్రీ షిరిడి బాబా ఆలయం కూడా నిర్మించడం జరిగింది. ఈ భక్తులంతా అక్కడ కూడా దర్శించుకుంటారు. దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు కూడా స్వీకరిస్తారనమాట. ఆ విధంగా అంతా అయిన తర్వాత పూజ అర్చనలు అన్నీ కూడా అయిన తర్వాత స్వామివారి తాలూకా ఆ వడమాలల్ని ఆయా భక్తులకి అందజేస్తారు. ఆ భక్తులు ఆ వడమాలలు స్వీకరించి అక్కడ ఉండే మిగతా భక్తులకి ప్రసాదంగా వాటిని ఇస్తారు. అవంతా కూడా తీసుకుంటారు. అలాగే ఆలయం తరపున కూడా ప్రసాదాన్ని అక్కడ భక్తులకి ఇవ్వటం జరుగుతుంది. 1997లో కొంతమంది పుణ్యాత్ములు ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అప్పటి నుండి నేటి వరకు ఈ అభయాంజనేయ స్వామి వారి ఆలయం భక్తుల మదిలో కొలువై విరాజిల్లుతోంది. అవకాశం ఉన్న భక్తులు ఒక్కసారి సందర్శించుకుంటే మీకే తెలుస్తుంది. అందుకే ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్స్ తెలియజేయండి.